స్వాగతం, సుస్వాగతం. అలరించే ఆనాటి చిన్నపిల్లల కథలతో మీ ముందుకొచ్చింది మీ కథా సుధా లహరి. కథ అలివిగాని పనులకు పోతే. సేకరణ శ్రీమతి నంద్యాల సుధామణి. స్వరం నాగ మౌనిక. Please like, share and subscribe to our channel. అలివిగాని పనులకు పోతే. ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి చదువు కూడా అంతంత మాత్రమే. ఎలాగైనా రాజాశ్రయం పొంది డబ్బు సంపాదించుకోవాలనుకున్నాడు. రాజు ఆస్థానంలో రాజుగారి ప్రాపకాన్ని సంపాదించుకున్న ఒక కవిగారి వద్దకు వెళ్లి దీనగాథ వివరించుకున్నాడు. ఆ కవికి అతనిపై జాలి కలిగింది. పోని స్వస్తి మంత్రాలైనా చదివి రాజును ఆశీర్వదిస్తే తృణమో పణమో దక్కుతుందేమోనంటే అతనికి ముందు నోరే తిరగలేదు. చివరకు ఒక టెంకాయను అతని చేతిలో పెట్టి, మహారాజా, నా చేతిలోని టెంకాయను గ్రహించండి, మీకు పూర్ణఫలం లభిస్తుంది అనే మాటను పలుమార్లు వల్లెవేయించి మహారాజు సభకు తన వెంట పెట్టుకుని తీసుకుపోయినాడు. ఆ బ్రాహ్మడి గురించి చెబుతూ, ఈ బ్రాహ్మణుడు మీకు ఆశయపూర్వకంగా ఈ టెంకాయను తీసుకొచ్చాడు మహారాజా అని చెప్పి అతన్ని రాజు దగ్గరికి తీసుకువెళ్లాడు కవి. రాజును చూసి గడగడ వణికిపోయిన ఆ పిరికి బ్రాహ్మణుడు, వాజా వాజా, నా చేతిలోని వంకాయని పీచుకో అన్నాడు. ఇప్పుడు రాజుగారేమంటారేమోనని వణికిపోవడం కవిగారి వంతైంది. ఆ బ్రాహ్మడి వాలకం, అతని భయం చూసి రాజు అతన్ని అనుగ్రహించదలచి ఆ టెంకాయను తీసుకుని అతనికి ఏదో కొంత బహుమతిని ఇచ్చి పంపినాడు. అలివిగాని పనులకు పోకుండా చేతనైన పనేదో చేసుకోవాలి అన్నది ఈ కథలోని నీతి. ఎప్పుడైనా కథలు చెప్పే ఓపిక లేనప్పుడు, మూడ్ లేనప్పుడు ఇలాంటి చిన్న చిన్న కథలు చెప్పేది మా పెద్దమ్మ. కథ కంచికి మనమింటికి. అలివిగాని పనులకు పోతే అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.